హలో అండి, నేను డాక్టర్ తను. ఒకవేళ మీకు యాంగ్జైటీ వలన చెస్ట్ పెయిన్ వస్తుంది అంటే ఈ ఫోర్ స్టెప్స్ ద్వారా మీరు దాన్ని తగ్గించుకోగలరు. యాంగ్జైటీ వలన చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు మీకు చెస్ట్ టైట్గా అనిపిస్తుంది, మీ హార్ట్ రేట్ పెరుగుతుంది, బ్రీతింగ్ తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. సో మీరు ఫస్ట్ చేయాల్సిన విషయం, నేను ఇలా ఫీల్ అవ్వకూడదు అని మిమ్మల్ని మీరు ప్యానిక్ చేసుకోకుండా, ఇది అన్కంఫర్టబుల్ ఫీలింగ్ అయినా కూడా ఇది తొందరగా వెళ్ళిపోతుంది, నేను ప్రమాదంలో లేను, నేను క్షేమంగా ఉన్నాను అన్న విషయం మీకు మీరు తెలియజేయడం ద్వారా మీ బ్రెయిన్లో ఉన్న ప్యానిక్ సెంటర్ని కామ్ చేస్తారు. సో ఆటోమేటిక్గా మీ బాడీ కొద్దిగా రిలాక్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కాలికి చెప్పులు ఇలాంటివి వేసుకుంటే తీసేసి చల్లటి నేల మీద కాలు పెట్టి అది ఎలా ఫీల్ అవుతుంది అన్నది గమనించండి. మీకు రైట్ now ఏమి కనిపిస్తుంది, ఏమి వినిపిస్తుంది, మీరు ఏమి తాకుతున్నారు అన్నది గమనించి bring your focus back to the present. And step three, progressive muscle relaxation. పాదాల దగ్గర నుంచి స్టార్ట్ చేసి ప్రతి మజిల్ గ్రూప్ కొద్దిగా బిగుతు చేసి రిలీజ్ చేయండి. ఇలా పాదాల నుంచి స్టార్ట్ చేసి కాఫ్ మజిల్స్, థై మజిల్స్ ఇలా పైకి రావడానికి ప్రయత్నం చేయండి. Number four, the most important one, box breathing. Four seconds inhale చేయండి, ఫోర్ సెకండ్స్ హోల్డ్లో పెట్టండి, తర్వాత ఫోర్ సెకండ్స్ ఎక్స్హేల్ చేయండి, తర్వాత ఫోర్ సెకండ్స్ హోల్డ్లో పెట్టండి. ఇలా సాఫ్ట్గా బ్రీతింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఈ ఫోర్ స్టెప్స్ కంప్లీట్ చేసే లోపల ఆటోమేటిక్గా మీ చెస్ట్ పెయిన్ చాలా వరకు తగ్గుతుంది.